హాయ్ వివర్స్, మనం వచ్చేసి 6th standard 6వ తరగతి గాడిద తెలివి అనేటువంటిది పూణే మహారాష్ట్ర గవర్నమెంట్ ఇది చూస్తున్నాము. తెలుగు బాలభారతి. వినండి సంభాషించండి అనేటువంటి దాంట్లో వచ్చేసి అడవి జంతువుల పేర్లను కొన్నింటిని చెప్పండి. నక్క, సింహము, పులి, అడవి దున్న, ఏనుగు, చిరుత, ఎలుగుబంటి. పెంపుడు జంతువులు అని వేటిని అంటారు? మనము ఇండ్లలో పెంచుకునేటువంటి జంతువులను పెంపుడు జంతువులు అని అంటారు. మీ ఇంట్లో పెంపుడు జంతువులు ఏవైనా ఉన్నాయా? మా ఇంట్లో పెంపుడు జంతువులు ఉన్నవి. అవి కుక్క, పిల్లి, కోళ్ళు, తర్వాత ఆవులు, మేకలు ఉన్నాయి. మనకు సరైనటువంటి సమాధానాన్ని గుర్తించి రాయండి. అడవిలో గాడిద స్నేహాన్ని కోరిన జంతువు సింహము. ఆ గాడిద అడ్డంగా పడిపోయింది గోడ మీద. గాడిద వెనక్కి తిరిగి కాళ్ళు విసిరితే రాలింది వచ్చేసి ఇటుకలు. తర్వాత సమాధానాలు రాయండి. గాడిదకు యజమాని మీద కోపం ఎందుకు వచ్చింది? యజమాని గాడిదకు ఆలస్యంగా తిండి పెట్టినందువలన కోపం వచ్చింది. సింహానికి మట్టి బుర్ర అని గాడిద ఎందుకు అన్నది? సింహము గాడిద నడుస్తూ వెళ్తూ ఉన్నది. ఈ రెండు వెళ్తూ ఉన్నాయి. నడవగా నడవగా ఒక పెద్ద గోడ వచ్చింది. సింహం ఒక్కసారిగా గోడ దాటేసింది. గాడిద ప్రయత్నించింది, గోడ మీద అడ్డంగా పడిపోయింది. దూకలేవా సింహం అడిగింది. ఎందుకు దూకలేను అంది గాడిద. మరి అలా గోడ మీద వేలాడుతున్నావేం అంటే, ముందు భాగము బరువు ఎక్కువ లేదా వెనక భాగము బరువు ఎక్కువ చూసుకుంటున్నాను అని, నీది ఒట్టి మట్టి బుర్ర, ఈ మాత్రము తెలుసుకోలేవు అని అంది గాడిద. సింహము ఎందుకు బాధతో కూలబడింది? సింహము గోడను పగులగొడతాను అని, నాకు ఈ గోడ ఒక లెక్క కాదు, ఇంతకంటే పెద్ద పెద్ద గోడలే పగలగొట్టాను అంది గాడిద. అయితే పడగొట్టు అని అంది సింహము. పందెం పెట్టింది నీవు, నీవే ముందు నీవే ప్రయత్నించు అని చెప్పేసి అంది గాడిద. సింహానికి రోషం వచ్చింది. పంజా విప్పింది, గోడకేసి గీకింది, సున్నం గీరింది. సింహము గోళ్ళు విరిగిపోయాయి. పంజా నుంచి చిట్లి తర్వాత రక్తం కారిపోతూ ఉంది. ఈ విధంగా బాధతో సింహం వచ్చేసి కూలబడింది. గాడిద తిరిగి తన యజమాని ఇంటికి ఎందుకు చేరుకుంది? సింహం ఎక్కడ మరలా తనని చంపేస్తుందో తినేస్తుందో అని భయపడి బ్రతుకు జీవుడా అని అనుకుంటూ గాడిద తిరిగి యజమాని ఇంటికి చేరుకుంది. ఎవరు ఎవరితో అనిరి? ఇక్కడ నన్ను చంపి తింటావా? గాడిద సింహంతో అనిన మాటలు. ఈ గోడను నేను పడగొడతాను సింహము గాడిదతో అనిన మాటలు. పందెం పెట్టింది నీవు గాడిద సింహంతో అనిన మాటలు. సొంత వాక్యాల్లో ఉపయోగించండి. కాలు దువ్వడము. మా చెల్లెలు ఎల్లప్పుడూ నాతో కాలు దువ్వుతూ ఉంటుందంటే యుద్ధానికి అంటే కొట్టుకోవడం అనమాట. జల జల రాలు, చెట్టు నుండి పండ్లు జలజల రాలినవి. ఆహ్వానించడము, మేము వివాహాలకు బంధుమిత్రులను ఆహ్వానించినాము. పరుగు లంకించుకొనుట, సింహము అటు వెళ్ళగానే గాడిద పరుగు లంకించుకుంది. గీత గీసినటువంటి పదాలు ఏ భాషా భాగాల్లో రాయండి. యజమాని గాడిదకు తిండి ఆలస్యంగా పెట్టాడు. విశేషణము ఆలస్యము. గోడ మీద నుంచి దూకింది, దూకింది క్రియ. సింహము అవతలకు దూకేసింది. సింహము నామవాచకము. క్రింది వాక్యాలను చదివి సమాస పదాలు రాయండి. తల్లిదండ్రులను గౌరవించవలెను. తల్లిదండ్రులు. భారతీయులందరూ అన్నదమ్ముల వలె మెలగాలి. అన్నదమ్ములు. రామలక్ష్మణులు విశ్వామిత్రుని వెంట వెళ్ళేరి. రామలక్ష్మణులు. కాళ్ళు చేతులు కడుక్కొని భోజనం చేయాలి. కాళ్ళు చేతులు. గీత గీసినటువంటి ప్రత్యయాలు ఏ విభక్తులో చెప్పండి, చెందినవో చెప్పండి. మనకి తెలియదు. తర్వాత గురించి అనేటువంటిది, నాతో స్నేహం చేస్తావా, తో అనేటువంటిది ఏ భాషా విభాగము రాయండి. ఈ గోడను నేను పగడగొడతాను, నువ్వు అనేటువంటిది. తర్వాత వచ్చేసి సకర్మక అకర్మక క్రియ వాక్యాలు గుర్తించండి. గాడిద చాలా తెలివైంది, సకర్మక క్రియ. గాడిద సింహం యొక్క అవస్థ చూసి నవ్వింది, సకర్మక క్రియ. బలము వాసన నానార్థాలు వచ్చేసి బలము వాసన, సత్తువ సేవ, రాజు ప్రభువు, క్షత్రియుడు, యక్షుడు, ఇంద్రుడు, చంద్రుడు. క్రింది పదాలకు వ్యతిరేక పదాలను రాయండి. తొందరగా ఆలస్యంగా, తెలుసు తెలీదు, తేలిక కష్టము, బలహీనుడు బలవంతుడు, వచ్చుట వెళ్ళుట, ముందుకు వెనుకకు. చెప్పుకోండి చూద్దాము. చదువు నేర్పు అతడు గురువు, తటాకానికి మరో పేరు చెరువు, అధికంగా తింటే పెరిగేది బరువు, చెట్టుకు మరో పేరు తరువు, ఇది వేస్తే పంటలకు బలము ఎరువు, అప్పుకు మరో పేరు అరువు, చెడ్డ పని చేసే పోయేది పరువు, అనావృష్టి వలన వచ్చేది కరువు. అక్కడ మనకు ఏనుగు బొమ్మ ఇవ్వడం జరిగింది. దాన్ని ఉపయోగించి కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది. దాన్ని ఉపయోగించుకుంటూ ఒక దాని గురించి రాయండి. ఏనుగు మిక్కిలి పెద్ద జంతువు. ఇది అరణ్యంలో నివసిస్తుంది. ఆకులు పండ్లు తింటుంది. ఏనుగు చెవులు చేట వలె ఉంటుంది. ఏనుగు పిల్లను గున్న అని అంటారు. ఏనుగు నడిపేవాడు మావటివాడు అంటారు. సింహము అడవుల్లో నివసిస్తుంది. అడవికి రారాజు సింహము. సింహం యొక్క అరుపు గర్జిస్తుంది. అరుపు ఏ విధంగా ఉంటుందో గర్జన చేస్తుంది. దాని యొక్క ఆహారం వచ్చేసి జింక మాంసము. సింహము యొక్క పిల్లలకు సింహము పిల్ల అని అంటారు.